అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో అన్న క్యాంటీన్ను పునః ప్రారంభించిన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నంలో అన్న క్యాంటీన్ను స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు బుధవారం పునః ప్రారంభించారు. ఏరియా ఆసుపత్రి సమీపంలో ఉన్న అన్న క్యాంటీన్ భవనంలో వివిధ విభాగాలను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, అయ్యన్న సతీమణి, కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 5 రూపాయలకే భోజనం అందజేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం హయాంలో అన్న క్యాంటీన్లను ఆపినప్పటికీ తన సొంత నిధులతో సతీమణి పద్మావతి సహకారంతో అన్నపూర్ణ అక్షయ పాత్ర ద్వారా 2 రూపాయలకే అప్పటి నుండి ఈ అన్న క్యాంటీన్ పునః ప్రారంభం వరకు పేదలకు అన్నం పెట్టామన్నారు. అన్న క్యాంటీన్లో ప్రతిరోజు ముడుపుటల ఉదయం 5 రూపాయలకే అల్పాహారం, మధ్యాహ్నం 5 రూపాయలకే భోజనం, సాయంత్రం 5 రూపాయలకే మరల భోజనం పెట్టడం జరుగుతుందన్నారు. ఈ అనంతరం స్పీకర్ అయ్యన్నపాత్రుడు, సతీమణి పద్మావతి, కోడలు దివ్యరాజేష్, జిల్లా కలెక్టర్ కలిసి అన్న క్యాంటీన్లో భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bodapati Subbalakshmi, Janasena incharge Suryachandra, ZPTC Ramanamma, RDO Jayaram, municipal commissioner Surendra, కౌన్సిలర్లు మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పునః ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన
స్పందిస్తుంటారు, చేతన సహకారం కూడా చేస్తున్నారు. చాలా చాలా సంతోషం అమ్మా. నేను కూడా నియర్లీ 40 ఇయర్స్ నుంచి రాజకీయాలు ఉన్నానమ్మా. నాకు నచ్చిన కలెక్టర్లో నలుగురు ఉంటారు, దాంట్లో మీరు ఒకరు. ఇందాక మేడం ఒక మాట పద్మ అమ్మ, మీకు సాయం చేయాలంటే మీ చెల్లెళ్ళు లాంటి దాన్ని చెప్పండి నాకు. నాకు చెల్లెళ్ళు లేరమ్మా, నాకు చెల్లెళ్ళు లేరు. చెల్లెళ్ళు ఉంది కానీ దూరంగా ఉంది. నాకు కూతురు లేరు. నాకు కూతురు లేదు కాబట్టి మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తాం. మీ అందరికీ తెలిసిన విషయమే, 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవాళ్ళకి అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ పెట్టారు. ఇలాగా అక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెట్టి ఏర్పాటు చేశారు. దానికి ఎవరండి సప్లై? అక్షయ పాత్ర వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చాం. హరే రామ హరే కృష్ణ అంటారు కదా, వాళ్ళకి వాళ్ళే వంట చేసి తీసుకొచ్చి ఇక్కడ భోజనం పెడుతూ ఉంటారు. అది కాంట్రాక్ట్. బాగా జరిగింది. చాలామంది రోజుకి కొన్ని లక్షల మంది భోజనం చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మొన్న గత ప్రభుత్వంలో మీరు చూశారు, తీసి పారేశారు 5 సంవత్సరాలు. అప్పుడు పద్మా నేను అనుకున్నాం, సరే ఎక్కడున్నా లేకుండా నర్సీపట్నం మనం పెడదాం, మన సొంత డబ్బులు పెడదామని చెప్పి మా ఇద్దరు అనుకుని అన్నపూర్ణ అక్షయ పాత్ర అని పెట్టాం మేము. అదే రోజు వ్యాన్లో వచ్చి ఇక్కడ సప్లై చేస్తుంటారు. అయితే చంద్రబాబు గారు ఈ అన్నా క్యాంటీన్లో భోజనం 5 రూపాయలు, నేనైతే 2 రూపాయలకి పెట్టాను. అది ఈ 5 సంవత్సరాలు ఏదో కష్టమైన నష్టం నడిపించాము మెల్లిగా, ఆవిడ ఏదో నడిపించింది సక్సెస్ఫుల్గా. మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ప్రభుత్వం మనకు వచ్చింది, మళ్ళీ అన్నా క్యాంటీన్ పెడదామని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ ఓపెన్ చేస్తున్నాం. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా పెడుతున్నారు. ఈవేళ మనం ఓపెన్ చేస్తున్నాం. ఇంకా 67 ఎన్నో, ఇంకా 75 ఉన్నాయి. 75 ఈవేళ మనం ఓపెన్ చేస్తున్నాం. మిగతా 74 రేపు ఎల్లుండి ఓపెన్ చేస్తారు రాష్ట్రంలో. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఒక మంచి కార్యక్రమం, దీన్ని మనం జాగ్రత్తగా వాడుకోవాలి. ఉదయం టిఫిన్ ఉంటుంది ఇక్కడ, దానికి ఒక రేటు పెట్టారు, తక్కువ రేటే. ఎంత పెట్టారండి? 5 రూపాయలు. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, రాత్రి భోజనం 5 రూపాయలు. మీ బజార్లోకి వెళ్తే ఎంత అవుతుంది? 50-60 రూపాయలు అవుతుంది. అంటే పేదవాళ్ళ కోసం పెట్టిన క్యాంటీన్, మన కోసం కాదు, నాలాంటి కోసం కాదు. అది గుర్తుంచుకోండి. ఎవరి కోసం తినేద్దాం అని వెళ్ళిపోద్దు, పేదవాడిని గుర్తించాలి. హాస్పిటల్కి బోల్డు మంది వస్తారు మనకి పల్లెటూరు నుంచి, వాళ్ళు హాస్పిటల్లో వైద్యం చేసుకుంటారు. వైద్యం చేసుకుంటే ఎక్కడికి పోతారు? ఇంటికి వెళ్ళిపోతే రాత్రి అయిపోతుంది. అంటే అటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అంటే నర్సీపట్నం వాసుని కోరేది ఏంటంటే, పేదవాళ్ళు తినండి వద్దంటలే, నేను వద్దు, మీ కడుపు కొట్టడం, అవకాశం ఉన్నవాళ్ళు కూడా వచ్చి తినేస్తారుగా. అలాగని చెప్పి అన్న మీరు బాధపడద్దు.
అంటే అది ఈవేళ ఓపెన్ చేస్తున్నాం. భోజనం 5 రూపాయలు, వెళ్ళి తినొచ్చు. మన కార్యకర్తలు, మన నాయకులు అక్కడ తినండి. మిగతా ప్రజలు ఎవరైనా ఉంటే ఇక్కడ తింటారు. ఇక్కడ తిన్న వాళ్ళు ఏమో 5 రూపాయలు కట్టాలా, అక్కడ మాత్రం ఫ్రీ. మళ్ళీ అందరూ అక్కడ పోకండి, ఇక్కడ తిన్న వాళ్ళు తినండి. రేపు నుంచి అది ఉండదు. మళ్ళీ రేపు కూడా వచ్చేస్తాను, మళ్ళీ రాను. గవర్నమెంట్ ఓపెన్ చేస్తారు కాబట్టి నేను ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ప్రతి సోమవారం మాత్రం పద్మావతి చేతుల మీదుగా మరిడమ్మ గుడి దగ్గర మాత్రం భోజనం ఉంటుంది. అది మాత్రం ఆఫ్ చేయండి. మా మరిడమ్మ గుడి దగ్గర ప్రతి సోమవారం కూడా 300-400 మందికి ఫ్రీ. అక్కడ కూడా డబ్బులే కదా, ఫ్రీ. అంచేత అది మనం గుర్తుంచుకోండి. రేపు నుంచి వ్యాన్ రాదు, ఇంకా పంపి విజయవాడ అయిపోతుంది. ఇది ఒకటే ఉంటుంది. ప్రతి సోమవారం మాత్రం మైడమ్మ గుడి దగ్గర ఉంటుంది. దయవుంచి సహకరించి చాలా డబ్బు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేస్తున్నాం. అందరూ సహకరించండి. ఎక్కడ బాబు నర్సీపట్నంలో బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి అనిపించే విధంగా బాయ్ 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 సహకరించండి. ఇప్పుడు హాస్పిటల్ గురించి మీ అందరికీ తెలుసు. కలెక్టర్ గారు 2 గంటలు కూర్చున్నారు వచ్చి, మొత్తం అక్కడ ఏం జరిగింది అంతా చెప్పారు మేడం గారికి. ఒక 10-15 రోజుల్లో మళ్ళీ పూర్వ వైపు హాస్పిటల్ తీసుకొచ్చి ఏర్పాటు మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా జాగ్రత్తగా విని అన్నీ రాసుకున్నారు. ఆవిడ కూడా సహకరిస్తుంది. మళ్ళీ పూర్వం హాస్పిటల్ తీసుకొస్తామని కూడా ఈ సందర్భం మనం చేస్తూ మరి ఆ పవిత్రమైన కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కలెక్టర్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.